చిన్న చేపల్ని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తున్నా. దానికోసం ఇలా ఒక కవర్ వేసుకొని లేదంటే వేస్ట్ పేపర్ వేసుకోండి. వేస్టేజ్ అంతా ఇందులో వేస్తే ఫ్లోర్ కాకుండా నీట్గా ఉంటుంది. ఇలా తల తోకంతా తీసేసి పొట్టంతా క్లీన్ చేయాలి. ఈ విధంగా అన్ని చేపలని క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే చేపల కర్రీ చేసుకున్నప్పుడు చేదు లేకుండా బాగుంటుంది. చేతోటి తల తోక ఈజీగా వస్తే, మీకు చేతోటి రాకపోతే చాక్ కానీ ఏదన్నా వాడుకోవచ్చు. ఈ వేస్టేజ్ ఎక్కువే అవుతుంది ఈ చేపలకి. తల తోక తీసేసినాక రఫ్గా ఉండే ఒక ఫ్లోర్ మీద కానీ లేదంటే రాయి మీద కానీ వేసి చేపలను ఒక్కొక్కటి క్లీన్ చేస్తే ఆ పులుసు అంతా పోద్ది. అలా చేయడం కష్టం అనుకుంటే ఇలా అన్నీ పెట్టుకొని ఇలా చేత్తోటి రఫ్ చేసుకుంటూ వాటర్ పోసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. అప్పుడు ఆ చేపలకు ఉండే పులుసు అంతా పోద్ది. ఈ చేపలు క్లీన్ చేయడానికి టైం ఎక్కువ పట్టుద్ది, వాటర్ కూడా ఎక్కువైతే. అలా శుభ్రంగా కడుక్కున్నాక గిన్నెలో ఉప్పు వేసుకుని ఇంకొకసారి బాగా రఫ్ చేసుకుంటూ కడుక్కోవాలి. ఒకటికి నాలుగైదు సార్లు వాటర్ పోసుకుని క్లీన్ చేసుకోవాలి. పొట్ట క్లీన్ చేయడం వల్ల కొవ్వు అంతా కూడా బయటకు వచ్చింది. వాటిని కూడా శుభ్రంగా కడుక్కుని ఇలా చేసుకుని కర్రీ చేసుకో.